గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ పార్వతీ సమేత సిద్ధి సంగమేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఈరోజు మనకి మూడవ రోజుగా అన్నపూర్ణాదేవి అలంకరణలో అమ్మవారు ఉన్నారు. అమ్మవారిని అలంకరణ చేయడం జరిగింది. అయితే ఈ అన్నపూర్ణాదేవి ఈ మన సంగోడి గ్రామంలో ఉన్నటువంటి పార్వతీదేవి ఆలయంలో ఉన్న అమ్మవారిని మీకు చూపిస్తున్నాను. అమ్మవారిని చూసి దర్శనం చేసుకోండి. మీకు అందరికీ తెలిసిందే, అన్నపూర్ణాదేవి కాశీలో ఉంటారు. నిత్యానందకరి వరాదభయకరి సౌందర్య రత్నాకరి అనేసి అమ్మవారిని కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అని, అదేవిధంగా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అని శంకరాచార్యులు గారు రాసినట్టు ఆ అమ్మవారి యొక్క అన్నపూర్ణ అనుగ్రహం అందరికీ ఉండి అందరూ కూడా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎప్పుడూ కూడా ఈ అన్నం అనేది లేదు అనే కాకుండా ఎప్పుడూ కూడా తినడానికి తిండి ఉండేటట్టు అమ్మవారు అనుగ్రహించాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. శుభం.